Welcome to T2B Live. మా T2B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
టోటల్ ఇండియాని ఒక ఊపు ఊపేసిన బాహుబలి పార్ట్ 2 తెలుగు వర్షన్కి మించి హిందీ వర్షన్ సంచలన విజయాన్ని దక్కించుకోవడంతో బాలీవుడ్ టాప్ హీరోలందరూ ఈ సినిమాను చూసి మొదట్లో అసూయపడ్డా తర్వాత సినిమా కలెక్షన్లతో తేరుకొని ఇది ఇండియాకే గర్వకారణమైన సినిమా అంటూ సినిమాను మెచ్చుకోవడం మొదలుపెట్టారు. ఇక బాక్సాఫీస్ లెక్కల ప్రకారం చూస్తే ప్రస్తుతానికి 450 కోట్ల నెట్ వసూళ్లతో బాలీవుడ్ లో ఆల్ టైమ్ నెంబర్ 1 నెట్ వసూళ్లు సాధించిన సినిమాగా సంచలనం సృష్టించిన ఈ cinema all time top 10 regional versions net కలెక్షన్లతో కూడా కలుపుకొని చూస్తే తొలి ప్లేస్ తో పాటు ప్రస్తుతం 6వ ప్లేస్ ను కూడా ఈ సినిమానే దక్కించుకుంది. తొలి ప్లేస్ లో హిందీ వర్షన్ ఉండగా 6వ ప్లేస్ లో తెలుగు వర్షన్ రెండు రాష్ట్రాలకు సంబంధించిన నెట్ వసూళ్లు ఉండటం ఇప్పుడు విశేషమని చెప్పొచ్చు. రెండు తెలుగు రాష్ట్రాలలో 180 కోట్ల దాకా షేర్ వసూలు చేసిన ఈ సినిమా మొత్తం మీద 242 కోట్ల దాకా నెట్ వసూళ్లను అందుకుంది. దాంతో ఆల్ టైమ్ టాప్ 10 నెట్ వసూళ్లు సాధించిన సినిమాలలో రీజనల్ వర్షన్స్ కూడా కలుపుకుంటే అటు మొదటి ప్లేస్ లోను ఇటు 6వ ప్లేస్ లోను రెండు చోట్ల బాహుబలి పార్ట్ 2 నిలిచిందని చెప్పొచ్చు. రిలీజ్ అయి 3 వారాలు కావస్తున్న స్టడీ కలెక్షన్లతో రన్ అవుతున్న బాహుబలి పార్ట్ 2 ప్రస్తుతానికి 1450 కోట్ల గ్రాస్ ను క్రాస్ చేయగా అతి త్వరలోనే 1500 కోట్ల గ్రాస్ ని టచ్ చేయబోతుంది.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.